సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలంలోని కొలిదిబ్బ, కృష్ణారెడ్డిపాలెం గ్రామాల్లో శనివారం సర్వేపల్లి నియోజకవర్గ టీడీపీ సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ఆయన సతీమణి శృతిరెడ్డి దంపతులు ఇంటింటిని పలకరించి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. పరిష్కారం కాని సమస్యలను త్వరితగతిన పరిష్కరిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర టీడీపీ కార్యదర్శి బొమ్మి సురేంద్ర, వరకవిపూడి తెలుగుదేశం నేత వరిగోట సొసైటీ బ్యాంక్ చైర్మన్ సన్నారెడ్డి సురేష్ రెడ్డి, కోవెరపాలెం నాయకులు ముత్యాల శ్రీనివాసులు, మన్నం జితేంద్ర గౌడ్, మొగిలిగుంట పోతన, చావా కోటయ్య నాయుడు, చుక్కా మల్లికార్జున నాయుడు, నెల్లిపూడి సుధాకర్, చింతా సీతారామయ్య, మాగుంట రమణారెడ్డి, తాళూరు జీవరత్నం, తాళూరు వెంకటరమణయ్య, గోపిరెడ్డి వెంకటేశ్వర్లు, కృష్ణారెడ్డి పాలెం నేత అమీర్ బాషా, డాడీ తోటపల్లి రామ్మోహన్ నాయుడు, స్థానిక నేతలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు తోటపల్లి గూడూరు మండలం పేడూరు పంచాయతీ కొలిదిబ్బలో ప్రతి ఇంటికి తిరిగాం. ఇది దాదాపు 10 రోజుల నుంచి నడుస్తూ ఉంది. నియోజకవర్గం మొత్తం నేను శృతి కలిసి తిరిగి ప్రతి ఒక్కరిని కలిసి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, మన అభివృద్ధికి సంబంధించి మనకి ఈ సంవత్సరం రోజులు ఈ కూటమి ప్రభుత్వం ఏడాది పాలన ఎలా ఉంది, అన్ని వాళ్ళకి పథకాలన్నీ వస్తున్నాయా లేదా అని తెలుసుకుంటా ఉన్నాము. ముఖ్యంగా చాలా దగ్గరలో ఏంటంటే పథకాలు వచ్చేస్తున్నాయి కానీ కొంతమందికి మాకు తెలియదు పడ్డాయో లేదో. ఇప్పుడు తల్లికి వందనం శాంక్షన్ అయింది. తల్లికి వందనం సంబంధించి కొంతమందికి మాకు పడ్డాయో లేదో తెలియదు అంటున్నారు. అంటే వాళ్ళు అప్లై చేసుకున్నారా, అప్లై చేసుకున్నట్టు డబ్బులు పడ్డాయా, వాళ్ళ అకౌంట్స్ ఇన్యాక్టివ్గా ఉంటే పోస్ట్ ఆఫీస్లో పడి ఉంటాయంట. సో అటువంటి కొంచెం క్లారిటీస్ లేవన్నమాట. అవన్నీ కూడా మేము దగ్గరుండి నోట్ చేసుకొని వాళ్ళకి వివరంగా తెలియజేస్తున్నాము. ఎక్కడుంటాయి ఆ డబ్బులు, మళ్ళీ ఎలా అప్లై చేసుకోవాలి, అలాంటి కొన్ని కొన్ని డీటెయిల్స్ వాళ్ళకి చెప్తా ఉన్నాం. అదేవిధంగా హౌసింగ్, ఎక్కువ హౌసింగ్ ఇష్యూస్ ఉన్నాయి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా. బాబు గారు త్వరలో పోర్టల్ ఓపెన్ చేయబోతున్నారు. నెలాఖరు కల్లా పోర్టల్ ఓపెన్ చేసిన తర్వాత కొత్త ఇల్లు శాంక్షన్స్ అవుతాయి. ఆ కొత్త ఇల్లు శాంక్షన్ అయిన తర్వాత అందరూ కట్టుకోవచ్చు అని కూడా మేము చెప్తా ఉన్నాము. కాకపోతే కొంచెం ఈ పాత గవర్నమెంట్లో జరిగిన అవకతవకల వల్ల చాలా మందికి టెన్షన్గా ఉంది. అప్పుడు శాంక్షన్ అయిన ఇల్లు సంగతి ఏంటి అనేది అడుగుతా ఉన్నారు. పోర్టల్ ఓపెన్ అయిన వెంటనే పాత శాంక్షన్స్ ని డిలీట్ చేయించి ఫ్రెష్ శాంక్షన్స్ పెట్టించేదానికి అన్ని విధాల ఏర్పాట్లు చేస్తున్నాము. ఇక్కడ కొలిదిబ్బలో అయితే పాత శాంక్షన్ మీదే అడిషనల్ గా బాబు గారు ఒక 75,000 గిరిజనులకు అడిషనల్ గా ఇచ్చిన ఫండ్స్ తో ఇక్కడ ఇల్లు కట్టడం మొదలు పెట్టారు. మొత్తం 30 ఇళ్ళు కడతా ఉన్నారు. దాంట్లో కాంట్రాక్టర్ ఫేజ్డ్ మేనర్ లో ఒక 13 ఇళ్ళు మొదలు పెట్టున్నారు. బేస్మెంట్ లెవెల్కి వచ్చున్నాయి. అవి దగ్గరుండి వాళ్ళే కట్టించుకుంటా ఉన్నారు. మంచి క్వాలిటీతో ఇల్లు కడతా ఉన్నాము. మీరు కొలిదిబ్బ చూసారంటే మొత్తం వీధి, ప్రతి వీధి సీసీ రోడ్లే, ప్రాపర్ గా చాలా మంచి, చాలా వెల్ ప్లాన్డ్ లేఅవుట్ ఇది. సో ఈ అభివృద్ధి అంతా సోమిరెడ్డి గారి హయాంలోనే. ఆయన ఎప్పుడు మన తెలుగుదేశం పవర్ లో ఉన్న అభివృద్ధి బ్రహ్మాండంగా జరగద్ది. దానికి నిదర్శనం కొలిదిబ్బ. ఒక్క పేడూరు పంచాయతీలోనే ఈ ఏడాదిలో 60 లక్షల నిధులు తీసుకొచ్చి అభివృద్ధి పనులు చేసి పెట్టున్నాం.
అంటే అదొక నిదర్శనం అనమాట. మా ప్రభుత్వం వచ్చిందంటే పేద ప్రజలకి అండగా ఉండాలని ఉంటుంది అండ్ అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతోనే వస్తాము. సో అదే విధంగా ప్రతి ఊరు తిరుగుతాము. ఈ అభివృద్ధి కార్యక్రమాలు వాళ్ళకి అవసరమైనవి, అంటే ఏదో నిధులు వచ్చాయి వాడేసి తినేద్దామని కాకుండా ప్రజలకి ఏం అవసరం, ఇక్కడ నీటి ఇబ్బందులు ఉంటే దానికి నిధులు ఎక్కడ ఖర్చు పెట్టాలా అనేది కూడా మేము ఒక నివేదికలాగా రాసుకొని అవి సోమిరెడ్డి గారికి అందజేసి రాబోయే ఫండ్స్ను కూడా చాలా జనాలకు ఉపయోగపడే వర్కుల కోసమే యూస్ చేసుకుంటూ అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు బ్రహ్మాండంగా ప్రజలకు చేరేటట్టు చూసుకుంటూ ముందుకు సాగుతాము. ప్రజలందరూ ఎంతో అభిమానంగా మమ్మల్ని ఆప్యాయంగా చూస్తా ఉన్నారు. సోమిరెడ్డి గారి మీద చూపించే అభిమానం మా మీద చూపిస్తా ఉన్నారు. అందరూ అదే విధంగా మమ్మల్ని కూడా ఆశీర్వదిస్తారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. Note చేసుకుంటాం. అది శాంక్షన్.
2002లో మనమే వేసాం.
అవును,
అప్పటి నుంచి ఇప్పటిదాకా మళ్ళీ దాని మీద
2002లో మనమే వేయించాము.
నేను ప్యాచ్ రోడ్లు తర్వాత వేయించాం.
సో చాలా 20 ఏళ్ళు దాటిపోయింది కాబట్టి
తర్వాత ప్యాచ్ రోడ్లు
ఒక 5 నిమిషాలు.
అది ఆల్రెడీ శాంక్షన్ లిస్ట్ లో మనం దానికి పెట్టున్నాము. ఫండ్స్ ఇంకా నిధులు రిలీజ్ కాలేదు. త్వరలో మీకు అది కూడా రిలీజ్ చేయించి ఆ రోడ్ కూడా పూర్తి చేస్తాం.
2018లో ప్యాచ్.